భద్రతలు బాగుండాలని ఒక ఆలోచనతోటి పనిచేస్తా ఉన్నాం. అలాగే ఎన్నికలప్పుడు ఏ హామీ ఇచ్చినా అన్నీ కూడా అమలు చేయడానికి ఒక్కొక్కటిగా ముందుకు వస్తా ఉన్నాం. మన ఎండిస్పేటలో ఉంది, బాబు జగజ్జీవన్ రావు గారి కమ్యూనిటీ హాల్ కట్టమని అన్నారు. ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నాం. ఎందుకంటే ఆ పేట మొత్తం తొంభై నుంచి తొంభై ఐదు శాతం అంతా కూడా ముక్త కంఠంతో ఒక తాటి మీదకి వచ్చి రెండు వేల పంతొమ్మిదిలోనే అదే రీతిలో సహకరించారు, ఇరవై నాలుగులో కూడా సహకరించారు. సొంత ఖర్చులతోటి ఈరోజు ఆ కమ్యూనిటీ హాల్ కడతా ఉన్నాం. ఈ రోజు గర్వంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మొదటి స్లాబ్ లెవెల్ కూడా వచ్చేసినట్లుంది, మొన్న అలా వెళ్తా ఉంటే చూస్తా ఉన్నాం. అలాగే అడిగాం సింహాచల్ నగర్లోని, ఇది చాలా గొప్పగా ఉంది గ్రౌండ్. ఇందాక మా వాళ్ళు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించమన్నప్పుడు కూడా అయిష్టంగానే వెళ్ళాం. ఎందుకంటే ఆయన చెయ్యి ధ్వంసం అయిపోయి ఉంది, విగ్రహం కూడా చాలా దారుణాతి దారుణంగా ఉంది. మనం ఈ మధ్యనే మా బహుజన నాయకులతోటి కొన్ని ప్రతిపాదనలు పెట్టాం. అంబేద్కర్ గారి జయంతి రోజున నగరంలోని నాలుగైదు విగ్రహాలు ఓపెన్ చేయాలని చెప్పి ఒక నిర్ణయానికి కూడా వచ్చున్నాం. ఆ నాలుగైదు కూడా క్వారీ ప్రాంతంలోనే ఓపెన్ చేయాలని కూడా ఒక నిర్ణయానికి మా బహుజన నాయకులు తెలియజేయడం కూడా జరిగింది. వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అవకాశం ఉంటే ఈ విగ్రహాన్ని మార్చడానికి చూడండి, నిలువెత్తు విగ్రహం పెట్టే బాధ్యత నాది. స్థానికంగా ఉన్న యవనస్తులు ఎవరున్నారో అందరితో చర్చించండి, స్థానిక పెద్దల్ని సంప్రదించండి. అందరూ అంగీకారం అయ్యి ఆమోదయోగం అంటే మన సొంత ఖర్చులతోటి విగ్రహం పెడదాం. అలాగే గ్రౌండ్ని కూడా డెవలప్ చేద్దాం, లైటింగ్ పెడదాం. రాత్రి అయితే అల్లరి మోకలికి ఇది ఒక అడ్డా కింద అవ్వకూడదు, అవ్వనివ్వకుండా చేసే కార్యక్రమం మేము చేస్తాం, మీరు సహకరించండి. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఆలోచించుకుంటూ చేస్తా ఉన్నాం. కేవలం ఒకటే, ఎన్డీఏ కూటమిగా మేము చేస్తున్న కార్యక్రమాలను ఆశీర్వదించండి. రాత్రి రాత్రికి అయితే అద్భుతాలు మేము చేయలేం. ఆర్థికంగా రాష్ట్రం చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. మీకు ఇచ్చిన హామీకి అనుగుణంగా పెన్షన్ పెంచున్నాం. కొత్త కొత్త రేషన్ కార్డులు జనవరిలో ఇచ్చే ఆ కార్యక్రమం తీసుకున్నాం. ఉచిత బస్సు ప్రయాణం జనవరి పండగ నాడు మొదలు పెట్టాలన్న ఆలోచనతోటి ఉన్నది ప్రభుత్వం. దీపం పథకం ఇప్పటికే ఉచితంగా ఒక గ్యాస్ సిలిండర్ కూడా మీకు రిజిస్ట్రేషన్ అనేది అవకాశం కూడా కల్పించున్నాం. తల్లికి వందనం, ఇలా ఒక్కొక్కటిగా మహిళా శక్తి ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. వారు మాదిరిగా అయితే మాత్రం అమ్మఒడి ఇవ్వడానికి సంవత్సరం పట్టింది ఆ ప్రభుత్వానికి, గుర్తు పెట్టుకోవాలి మీరు అందరూ. అమ్మఒడి అన్న పథకం అమలు చేయడానికి సంవత్సరం పట్టింది, కానీ ఐదారు నెలల్లోనే ఇచ్చిన హామీకి అనుగుణంగా అనేకమైన కార్యక్రమాలు మనం చేసుకుంటూ వచ్చాం. ఇవన్నీ గమనించి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటాం, ప్రతి హామీని నెరవేరుస్తాం.
ఈ విషయాలన్నీ కూడా గమనించాలని మరొక్కసారి తెలియచేసుకుంటూ, మరి ఇప్పుడు ప్రస్తుతం ఇరవై పట్టాలు ఇస్తారు, పిలుస్తారు. మీ పేరు.
మీకు యాభై గజాలు కానీ అరవై గజాలు ఉంటే ప్రభుత్వం నుంచి రెండున్నర లక్షలు ఇప్పించేవాళ్ళం మీ సొంత సైట్లో కట్టించుకోవడానికి కూడా ఇల్లు. ఆ పథకం మరలా వచ్చింది, అది రిజిస్టర్ చేసుకోమంటున్నారు. దాంతోపాటు హౌసింగ్ స్కీమ్ కూడా అది వస్తుంది. అవన్నీ చెప్తారు, మీరు జాగ్రత్తగా.